యాభై ఐదు ఎకరాలు రొయ్యల చెరువు. ఈ యాభై ఐదు ఎకరాలు రొయ్యల చెరువు మీద సంవత్సరానికి మూడు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి సార్. మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, లేదు వేరే ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, లేదు మీకు ఏదైనా మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మేది ఉంటే మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నా వాట్సాప్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, లేదా వేరే ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే, లేదా మీ ప్రాపర్టీస్ ఏదైనా అమ్మాలి అని మీరు అనుకుంటే ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత నా వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి. ఏమని మెసేజ్ చేస్తారు? హాయ్ అని మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు. నా వాట్సాప్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేనే మీకు ఫోన్ చేస్తాను. లేదు అనుకుంటే మీ మెసేజ్కి నేను రిప్లై ఇస్తాను. దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. పూర్తి వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ ల్యాండ్ కొనాలే లేదా మీరు డిసైడ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Please subscribe now. Thank you. Sir, good evening sir. Sir
Good evening sir.
మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు సార్.
అవును సార్, చేశాను సార్.
ఎస్, ఈ ల్యాండ్ టోటల్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
Fifty five acres sir.
యాభై ఐదు ఎకరాలు.
అవును సార్, యాభై ఐదు ఎకరాలు.
సార్, యాభై ఐదు ఎకరాలు లేదు విడివిడిగా ఉందా?
ఒకే బిట్ సార్, యాభై ఐదు ఎకరాలు ఒకే బిట్టు
అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే సార్, కొందరు ఫస్ట్ చెప్పడమేమో ఇట్లా ఒకటే బిట్టు అని చెప్తారు.
సార్. ఉమ్.
తర్వాత ఏం చేస్తారంటే అక్కడ ఇంకో రెండు ఎకరాలు వస్తుందండి ఈ ల్యాండ్ పక్కన అట్లా చెప్తారన్నమాట.
ఆ పక్క పక్కల అవన్నీ కలిపి చెప్తుంటారు.
చెప్తుంటారు. ఎందుకంటే అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, మాట ఇబ్బందిగా ఉంటుంది జనాలకి.
అవును అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు మీరు ఫిఫ్టీ ఫైవ్ ఎకర్స్ అన్నారు, ఒక కస్టమర్ వస్తారు, చూసిన తర్వాత సార్ ఇది ఇక్కడ నలభై ఏడు వస్తుంది, పక్కన ఇంకో రెండు వస్తాయి ఇట్లా అన్నారు అనుకోండి, ఏమై సుబ్రహ్మణ్యం మైండ్ ఉందా లేదా, నేను హైదరాబాద్ నుంచి వచ్చినా బెంగళూరు నుంచి వచ్చినా అంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
వాళ్ళ చేత మాట అనిపించుకోవడం కరెక్ట్ కాదు కదండి.
అవునవును సార్. అవును సార్, కరెక్టే కదా.
అంది అందుకని నేను అడుగుతున్నా, యాభై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు, విడివిడిగా అయితే లేదు.
ఒకే బిట్ సార్, ఒకే బిట్. లేదు లేదు
Okay sir, very good. ఈ యాభై ఐదు ఎకరాల్లో ఏమేం పంటలు వేస్తున్నారు సార్?
సార్. ఇది ఓన్లీ టోటల్గా రొయ్యల కల్చర్ సార్, రొయ్యల సాగు.
ఈ యాభై ఐదు ఎకరాలు మొత్తం రొయ్యలు.
ఆ, రొయ్యల గుంటలే.
ఓకే, రొయ్యలు. ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఓన్గా వేసుకుంటున్నారా లేకపోతే రెంట్కి ఇచ్చారా?
ఉమ్. లీజుకి ఇచ్చున్నారు సార్. లీజ్‌కి ఇచ్చున్నారు. రెంట్‌కి ఇచ్చున్నారు.
లీజుకి ఇస్తున్నారు.
హ్మ్.
ఎంత వస్తుంది సార్ రొయ్యి ఇప్పుడు ఎకరా యాభై ఐదు ఎకరాలకి ఎంత వస్తుంది రెంటు?
హ్మ్. ఎకరాకి ముప్పై వేలు సార్.
అంటే సంవత్సరం లెక్కన వస్తుంది, నెలకు లెక్క వస్తుందా?
సంవత్సరం లెక్కన ఉంటది.
సంవత్సరానికి.
ఆ! ముప్పై నుంచి నలభై వేలు అలా ఉంటది సార్ రెంట్.
సార్ మనము తక్కువ వేసుకుందాం, ముప్పై ఎకరాలు.
ఆ! ఆ! ముప్పై వేలు.
యాభై ఎకరాల యాభై ఎకరాలు అంటే ఐదు మూల పదిహేను, ఒక కోటి యాభై లక్షల.
ఎకరాకి ముప్పై వేలు లెక్కన సార్.
ఓకే, అప్పుడు ఎంత అవుతుంది సార్?
ఆ, యాభై వేల <coughs> యాభై ఎకరాలు వేసుకుంటే పదిహేను లక్షలే కదా సార్.
ఐదు మూల పదిహేను, పదిహేను లక్షలు.
ఉమ్, ఉమ్.
ఓకే, అంటే టోటల్గా ఇరవై లక్షల లోపు వస్తుంది.
ఆ, ఆ, అంతే సార్. ఉమ్, ఉమ్.
ఓకే, మరి దీనికి వాటర్ ఎట్లా వస్తాయి సార్?
వాటర్ ఆల్రెడీ బోర్లు ఉన్నాయి సార్. బోర్లు పక్కన క్రీక్ కూడా ఉంది.
గ్రీన్ పేడ అంటే ఏంటి సార్?
Sir sir
మీరు బోర్లు ఉన్నాయి, తర్వాత ఇంకోటి చెప్పారు.
క్రీక్ అంటే పక్కన ఇది మామూలుగా సముద్రం దగ్గరే.
ఓకే, క్రీక్.
ఆ, క్రీక్ కూడా ఉంది.
ఓకే, దాన్ని క్రీక్ అంటారు దాన్ని.
అవును అవును.
ఓకే, బోర్లు ఎన్ని బోర్లు ఉన్నాయి సార్?
బోర్లు కరెక్ట్ గా కనుక్కోలేదు సార్ నేను.
ఓకే, మీకైతే ఐడియా లేదు.
ఒక- ఆ, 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 ఆ. ఒకసారి ఆ, ఆ, ఉన్నాయి సార్.
ఓకే, నో ప్రాబ్లం. బోర్లు అయితే ఉన్నవి. ఓకే, ఎన్ని ఇంచులు రావచ్చు వాటరు?
వాటర్ ఉంటుంది సార్. అది టోటల్గా ఒక యాభై ఇంచులో ఉంటుంది, వంద ఇంచుల్లో ఉంటాయి. అంటే దగ్గర దగ్గరగా అంటే
సార్ మీరు తప్పు చెప్తున్నారు సార్. అంటే ఎన్ని ఇంచులు అంటే ఎన్ని మీరు
ఉమ్, ఓహో, ఆ, రెండు ఇంచులు మూడు ఇంచులు అనేటివే.
వెరీ గుడ్ అది.
Okay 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 okay. ఆ, ఆ, ఆ. సార్ వాటర్ అయితే వస్తున్నాయి. అది కరెక్ట్గా మనకు రెండు ఇంచు ఉమ్, ఐడియా లేదు సార్.
ఐడియా లేదు. ఓకే సార్, ఎందుకంటే మనం ఏదైనా ఇంకోటి సార్, ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్ గా చెప్పుకోవాలి.
ఉమ్, ఉన్నట్టుగానే. ఆ, అవును సార్, కరెక్ట్.
తెలిస్తే తెలిసి చెప్ప, తెలియకపోతే నాకు తెలియదు సార్ చెప్పాలా.
ఉమ్, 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 ఉమ్.
Very good, super sir. ఒకటి ఇప్పుడు వీళ్ళైతే లీజుకి ఇచ్చున్నారు.
అవును సార్.
ఆ చుట్టుపక్కల ఈ ఇప్పుడు ఈ నోట్ ఈ యాభై ఐదు ఎకరాలు రొయ్యల చెరువుకి ఈ చుట్టుపక్కల ఏమేమి పంటలు వేసి ఉంటారు ఎక్కువ?
ఉమ్. పంటలంటే సార్ ఎక్కువ కల్చరే ఉంది సార్, రొయ్యల గుంటలే ఉన్నాయి.
ఓకే, ఈ చుట్టుపక్కల మొత్తం కూడా రొయ్యల కుంటలే.
ఆ, తర్వాత ఏంటంటే జామాయిల్ కొంచెం ఉంది.
అంటే వ్యవసాయం చేసి తక్కువ.
ఆ, వ్యవసాయం తక్కువ ప్రజెంట్. ఇప్పుడు జామాయిలు, తర్వాత ఇది మామూలుగా వేరుశనగ, ఆ, పుచ్చకాయలు అవి వేస్తున్నారు. దానికి <clears throat> back side వచ్చి మామూలుగా మనం బట్టలకి డై వేస్తాం కదా సార్, ఆ చిన్న ప్లాంట్ అది కంపెనీ కూడా ఒకటి పెట్టున్నారు అక్కడ.
ఓకే, కంపెనీ పెట్టినారు. ఓకే.
ఆ, ఇది ఇంకోటి ఏంటంటే సార్, ఇది తమ్మినపట్నం, చిల్లకూరు మండలం తమ్మినపట్నం నుంచి చెన్నై కారిడార్ అవుతుంది సార్.
ఓకే.
క్రిస్ సిటీ ఇప్పుడు ఆల్రెడీ వర్క్లు కూడా జరుగుతున్నాయి.
ఓకే.
సో ఇదేంటంటే దగ్గరగా near by sea mouth sir ఇది.
ఓకే.
నేను చెప్పే site near by sea mouth, ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అంతే.
అంటే ఏంటి సార్ సీమండ్ అంటే?
ఆ, అంటే సముద్రంకి దగ్గరగా ఉంది సార్ ఇది. Sea Mouth దగ్గరగా, సముద్రానికి దగ్గరగా అంతే.
okay. ఓకే.
నియర్ బై ఒక వన్ కిలోమీటర్ అంతే, one kilometre one and half kilometre.
Okay.
So future లో ఎవరైనా సరే ఈ సైట్ కానీ తీసుకుంటే వాళ్ళు రిసార్ట్స్ కట్టుకున్నా కానీ మంచి అమౌంట్ ఇన్కమ్ అయితే ఉంటది వాళ్ళకి, రిసార్ట్స్ పరంగా కానీ అట్లా కానీ.
Okay, very good.
ఉమ్.
అది సార్.
ఇంకా బెనిఫిట్స్ ఏమేమి ఉన్నాయి సార్ ఈ ల్యాండ్కి?
బెనిఫిట్స్ అంటే సార్, ఇప్పుడు వాళ్ళు అమౌంట్లు పెట్టుకొని రిసార్ట్స్ అట్లా చేసుకుంటే మంచి ఇన్కమ్ ఉంటుంది ఫ్యూచర్లో.
ఓకే
లేదు కల్చర్ కల్చర్ పరంగానే చేసుకోవచ్చు.
ఓకే మనం రెంట్కి ఇచ్చుకున్నా ఇబ్బంది లేదు, లీజుకి ఇచ్చుకున్నా ఇబ్బంది లేదు.
లీజుకి ఇచ్చుకున్నా ఇబ్బంది లేదు, ఓన్ ఓన్గా కల్చర్ చేసుకున్నా కూడా
వాళ్ళు ఓన్గా కొంచెం దాంట్లో అనుభవం ఉండి ఓన్గా చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది లేదు.
Okay, very good, super sir. ఇప్పుడు టోటల్గా ఈ ల్యాండ్కి ఈ ల్యాండ్కి ఏ మండలాల దగ్గర వస్తున్నాయి?
అది
ఒక ఒక పది మండలాలు చెప్పండి దగ్గరలో.
సార్ ఇది వచ్చి వాకాడు మండలం సార్, ఇది ల్యాండ్
వాకాడ మండలం. నెక్స్ట్
కోట మండలం.
వాకాడ మండలం నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
వాకాడు మండలం నుంచి కరెక్ట్గా సార్ అది దుగరాజుపట్నం ఒక ఐదు ఒక ఏడు టోటల్గా ఒక పది కిలోమీటర్ల లోపల వస్తుంది సార్. ఒక ఏడు ఎనిమిది ఏడెనిమిది కిలోమీటర్లు వస్తుంది
Okay, next. Okay, next sir.
Sir. అక్కడి నుంచి మనం ఇట్లా బ్యాక్ వచ్చేస్తే కోట మండలం.
రెండు.
ఆ వాకాడులో నుంచి మళ్ళీ ఇట్లా సౌత్కి వెళ్తే చిట్టమూరు మండలం సార్. మూడు మండలాలు టచ్ అవుతాయి సార్ అక్కడ.
ఓకే, ఈ మూడు మండలాల నుంచి ఈ ల్యాండ్కి ఎంత దగ్గరలో ఉంటుంది? ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఈ మూడు మండలాల నుంచి?
ఇప్పుడు చిట్ట సార్ కోట నుంచి అంటే కోట నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు, అట్లా వాకాడు నుంచి అయితే పది కిలోమీటర్లు, అట్లా చిట్టమూరు నుంచి అంటే అది ఒక ఇరవై ఐదు కిలోమీ ఇరవై కిలోమీటర్లు వస్తుంది.
ఓకే. ఓకే
ఇర ఇరవై పదిహేను ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు అంతే సార్ అట్లా వస్తుంది.
ఓకే నెల్లూరు నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
నెల్లూరు నుంచి అంటే ఇది ఒక ముప్పై ఐదు, అదొక ముప్పై ఐదు, డెబ్బై కిలోమీటర్లు వస్తుంది సార్.
డెబ్బై కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
సో ఈ ఈ ల్యాండ్కి ఏ సిటీ దగ్గర ఉంది?
సిటీ పరంగా అనుకుంటే గూడూరు సార్.
గూడూరు. గూడూరు నుంచి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
ముప్పై నలభై రెండు కిలోమీటర్లు.
గూడూరు నుంచి నలభై ఐదు, నలభై రెండు.
నలభై రెండు.
ఇంకా ఏమేమి ఉన్నాయి సిటీల దగ్గరలో?
సిటీలు అంటే నాయుడుపేట.
నాయుడుపేట ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
నాయుడుపేట సేమ్ అదే డిస్టెన్స్ వస్తుంది సార్, నలభై వస్తుంది.
నలభై రెండు, నలభై.
నలభై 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 ఐదు వస్తుంది.
ఇంకా నెక్స్ట్ సార్, ఇంకా నెక్స్ట్
తర్వాత నెక్స్ట్ నెల్లూరు సార్.
నెల్లూరు డెబ్బై రెండు వస్తుందా?
డెబ్బై ఐదు డెబ్బై రెండు అట్లా వస్తుంది.
ఓకే, చెన్నై ఎన్ని కిలోమీటర్ వస్తుంది? చెన్నై
చెన్నై వచ్చి ఇదొక వంద, ఇది ఒక ఇరవై ఐదు, మొత్తం ఒక నూట నలభై కిలోమీటర్లు వస్తుంది సార్.
చెన్నై నూట నలభై కిలోమీటర్ వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ఈ రొయ్యల చెరువు అనేది ఫస్ట్ నుంచి రొయ్యల చెరువు ఉందా లేదా మధ్యలో వీళ్ళు మార్చారా?
ఫస్ట్ నుంచి రొయ్యల గుంటలే సార్ అవి.
ఫస్ట్ నుంచి ఈ వీళ్ళు కొన్నారా? ఈ ల్యాండ్ ఈ పిత్రాజితమా వీళ్ళు
వీళ్ళు కొన్న ల్యాండ్ సార్ ఇవి.
వీళ్ళు కొని ఉదాహరణకి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అయిపోతుంది సార్ ఒక థర్టీ ఇయర్స్ అట్లా అయి ఉంటుంది. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అట్లా అయి ఉంటుంది సార్.
ముప్పై సంవత్సరాలు అవుతుంది. ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ లోపు ఉంది.
అవును సార్.
ఓకే, ఈ ల్యాండ్ ఈ చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్.
చుట్టూ ఇది మెయిన్ రోడ్ నుంచి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
మెయిన్ రోడ్ అంటే మనకు ఎక్కడి నుంచి main road sir?
tar road Tar road నుంచి ఎంత దూరం వస్తుంది?
సార్ టోటల్ తార్ రోడ్డే సార్ అది.
టోటల్గా తార్ రోడ్ ఫేసింగ్.
టోటల్గా తార్ రోడ్ ఫేసింగ్. మనకి ఎక్కడ మీరు ఇప్పుడు హైవే నుంచి మనం స్టార్ట్ అయినప్పటి నుంచి మనకు మొత్తం తారు రోడ్డే. ఎక్కడ కట్టవలసిన అవసరం లేదు.
ఓకే, తార్ తార్ రోడ్డు ఎంత దూరం ఉంటుంది? కిలోమీటర్ ఉంటుందా, అర కిలోమీటర్ ఉంటుందా, ఎంత దూరం ఉంటుంది తార్ రోడ్డు?
అంటే ఎట్లా సార్? దుగరాజపట్నం నుంచా?
ఆహా, నేను అంటే తార్ రోడ్డు వెడల్పు,
వెడల్పా? Thirty feets.
Facing, tar road facing.
అది థర్టీ ఫీట్స్ రోడ్ అనుకుంటా సార్. థర్టీ ఫీట్స్ రోడ్డు.
అయ్యయ్యో, ఫేసింగ్ లో ఎంత దూరం? ఐదు వందల మీటర్ ఉంటుందా, కిలోమీటర్ ఉంటుందా, ఎంత ఎంత దూరం ఉంటుంది?
అంటే ఎట్లా సార్? అంటే సైట్‌లోకే మీరు అడిగేది?
సైట్ ఇప్పుడు సైట్ ఇప్పుడు తార్ రోడ్ ఫేసింగ్ అన్నారు కదా సార్, తార్ రోడ్డు ఇంకో పొడుగు ఎంత దూరం ఉంది సార్ అంటున్నాను ఈ ల్యాండ్కి.
అవును. లే పొడుగేంది సార్? నాకు అర్థం కాలేదు సార్.
అయ్యో, తార్ రోడ్డు పొడుగు అండి, వెడల్పు ఎంత ఉంది సార్? రోడ్డు వెడల్పు కాదు, మాల్ ఫేసింగ్ సార్, ఫేసింగ్ ఎంత ఉంది?
ఆ! ఫేసింగ్ ఒక కిలోమీటర్ ఉంటది సార్.
ఆ అది సార్ నేనేది facing sir, road facing ఎంత ఉంది సార్ అంటున్నాను.
okay. Okay.
రోడ్డు ఫేసింగ్ కిలోమీటర్ ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
ఓకే, రోడ్డు అనేది ఇప్పుడు అది R and B road, R R and B road అనేది ఇరవై ఐదు అడుగుల రోడ్డు ఉంటుంది ఉంటుంది అది వేరే విషయం.
హ్మ్. R and B road. ఓకే.
ఓకేనా? నేను చెప్పేది రోడ్డు ఫేసింగ్ ఎంత సార్ అంటే కిలోమీటర్ ఉంటుంది.
ఆ! ఓకే. అవును సార్.
Okay, very good. ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది, లోపల వాచ్మెన్ ఉండటానికి, ఓనర్లు ఉండటానికి ఏమైనా షెడ్లు ఉన్నాయా?
ఆ! ఉంది సార్, ఫెన్సింగ్ ఉంది. పెద్ద బిల్డింగే ఉంది సార్. ఒక నలభై అంకం అంకణంలో బిల్డింగ్ ఉంది.
ఓకే, నలభై అంకణాల్లో బిల్డింగ్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ బిల్డింగ్
ప్రస్తుతానికి అక్కడే వాళ్ళు వర్కులు చేసుకుంటున్నారు. అంటే మోటార్లు రివైండింగ్ వర్కులు అవన్నీ ఆడే చేసుకుంటున్నారు. అంటే ఆ సైట్‌కి సంబంధించిన వర్క్ అంతా ఆడే చేసుకుంటారనమాట.
ఓకే ఓకే ఇప్పుడు అది రీసెంట్గా కట్టారా, ఓల్డ్ కట్టిందా బిల్డింగ్?
అది కూడా ఓల్డే సార్. ఓల్డే. అది ఒక ఆ!
అది కూడా ఓల్డ్ కట్టారు.
ఆ!
అంటే ఓనర్స్ లేబర్స్ మొత్తం అక్కడే ఉంటారు.
ఆ! అంటే లేబర్స్, ఫీడ్ బాయ్‌లు వాళ్ళు సెపరేట్‌గా ఏందంటే గుంటల దగ్గర సెపరేట్‌గా ఏసుకుంటారు వాళ్ళు మామూలుగా సాలల్లాగా.
ఆ
వీళ్ళు ఓనర్స్ వచ్చినప్పుడు ఉండడానికి ఈ బిల్డింగ్ ఉంటది.
ఓకే, బిల్డింగ్ ఉంటుంది.
సూపర్వైజర్ ఆ! సూపర్వైజర్‌లు వాళ్ళు ఉండడానికి ఆ బిల్డింగ్‌లో యూజ్ చేసుకుంటారు.
ఓకే, టోటల్ గా ఈ ల్యాండ్ ఏ నియోజకవర్గం వస్తుంది? నియోజకవర్గం గూడూరు నియోజకవర్గం.
గూడూరు సార్. అవును సార్.
ఇప్పుడు ఈ ఈ హైవే నుంచి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది హైవే? ఇప్పుడు ఇప్పుడు నెల్లూరు టు చెన్నై హైవే ఉంది కదా, ఆ హైవే నుంచి ఎంత ఎన్ని కిలోమీటర్ ఉంటుంది ల్యాండ్ కాడికి?
అవును సార్. హ్మ్. Thirty five kilometres sir.
హైవేకి?
అవును సార్.
ఓకే, హైవేకి ముప్పై ఐదు కిలోమీటర్లు.
అవును సార్.
ఓకే, ఈ ల్యాండ్కి ఈ విలేజ్ల పేర్లు చెప్ప దగ్గర, ఈ ల్యాండ్కి దగ్గరలో విలేజ్ పేర్లు చెప్పగలవా?
హ్మ్. ఆ! చెప్తాను సార్.
చెప్పండి.
ఫస్ట్ దుగరాజపట్నం. అవి ఆ ల్యాండ్ ఉండేది. దాని ముందు వచ్చి కొండూరుపాలెం.
ఓకే,
తర్వాత దుగరాజపట్నం దాటి వచ్చిన తర్వాత వావిలిపాలెం. ఆహ్, వావిలిపాలెంలో నుంచి మళ్ళీ కొండూరు, తూపిలిపాలెం.
నెక్స్ట్.
మళ్ళీ ఇట్లా సౌత్‌కొస్తే తిరుమూరు. తర్వాత మళ్ళీ బ్యాకొస్తే కోడివాక. తర్వాత ఆ ఆ సరౌండింగ్స్‌లోనే అంటే ఈ తూపిలిపాలెం ఆ పక్క ఇంకా అందలమాల. తర్వాత కోడివాక దాటి ఇట్లా మళ్ళీ వెనక్కొస్తే సిద్దుగుంటపాలెం, తర్వాత సాయిబులపాలెం, సిద్దుగుంటపాలెం, వాకాడు, వాకాడుకు వచ్చేస్తాం.
Okay, Vakadu, very good. ఇది ఏ మండలం కింద వస్తుంది ఈ ల్యాండ్?
ఉమ్. వాకాడు మండలం సార్.
వాకాడు మండలమే వస్తుంది. ఓకే, ఏ విలేజ్ ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్?
అవును సార్. దుగరాజపట్నం కిందే వస్తుంది సార్.
దూరాజపట్నం. ఏ జిల్లా వస్తుంది?
ఉమ్. ఉమ్, ఆ, ఉమ్మడి జిల్లా సార్, నెల్లూరు తిరుపతి ఉమ్మడి జిల్లా.
అంటే ఒకప్పుడు నెల్లూరు జిల్లా, ఇప్పుడు ప్రజెంట్ తిరుపతి జిల్లా.
ఆ, ఇప్పుడు తిరుపతి. అవును సార్.
ఓకే, ఈ ల్యాండ్కి తిరుపతికి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ల్యాండ్కి తిరుపతికే ఇదొక నలభై, ఇదొక డెబ్బై, ఒక వన్ టెన్ ఉంటుంది సార్.
నూట పది కిలోమీటర్ అంతేనా?
ఆ, అంతే సార్.
ఓకే, నూట పది కిలోమీటర్లు తిరుపతి, నెల్లూరు చెలుపు డెబ్బై కిలోమీటర్లు, గూడూరు చెలుపు నలభై.
అవును సార్, అవును సార్. అంతే sir.
Okay, very good. So టోటల్గా ఈ సాయిల్ ఎలా ఉంటుంది?
సార్
నేల సాయిలు అంటే
శాండీ సాయిల్ సార్. ఇసుక ఇసుక ఉంటుంది కదా సార్.
మొత్తం ఇసుక నేల.
ఆ, ఇసుక నేల.
ఓకే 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 మొత్తం ఇసుక నేల.
అవును సార్.
ఓకే, ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
సార్ వాళ్ళు పదకొండు చెప్తున్నారు సార్.
పదకొండు. నెగోషియబుల్ ఫైనల్ రేటా?
నెగోషియబుల్.
ఓకే, నెగోషియబుల్ పదకొండు చెప్తున్నారు, నెగోషియబుల్.
అవును sir.
Okay, number one sir. ఇప్పుడు ఇది మనం చేసుకుంటే ఇన్కమ్ ఎంత రావచ్చు సంవత్సరానికి ఆదాయం మీ ఐడియా ప్రకారం?
అంటే రొయ్యల గుంటలు చేసుకుంటే సార్.
యాభై ఐదు ఎకరాలు మనం కానీ చేసుకుంటే మీ ఐడియా ప్రకారం ఎంత రావచ్చు మనకి ఆదాయం సంవత్సరానికి?
ఉమ్. సార్ రొయ్యల గుంటలు మనమే చేసి కల్చర్ బాగా వచ్చిందంటే యాభై ఐదు ఎకరాలంటే ఇంచుమించుగా అట్లీస్ట్ అనుకున్నా కూడా కల్చర్ బాగా వచ్చిన సిచ్యువేషన్లో రేట్లు బాగుంటే ఒక మూడు కోట్ల దాకా వస్తుంది సార్.
ఓకే, సంవత్సరానికి మూడు కోట్ల వరకు రావచ్చు మనం చేసుకుంటే.
ఉమ్, అవును సార్.
సో మనకన్నా కూడా ఆ రొయ్యల కుంటలు చేసుకునే వాళ్ళకైతే మంచి అనుభవం, ఒక ఐడియా ఉంటుంది, అనుభవం ఉంటుంది.
ఉమ్. అవును అవును సార్, అవును సార్.
ఎందుకంటే మీరు చేయలేదు, నేను చేయలేదు కాబట్టి వాళ్ళు చేసే వాళ్ళు.
ఉమ్, ఉమ్. మేము ఆల్రెడీ మేము నేను ఆల్రెడీ ఆ ఫీల్డ్లో టెక్నీషియన్ సార్.
చెప్పండి.
నేను ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను రొయ్యల గుంటల్లో.
అచ్చా, మీకు ఆల్రెడీ అనుభవం ఉంది దాంట్లో.
ఆ అనుభవం ఉంది. నేను ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నాను.
అచ్చా అచ్చా, ఓకే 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 సార్. ఆహా, ఓకే.
ఆ, అది సార్.
సో మీ ఎస్టిమేట్ ప్రకారం అయితే మటుకు ఈ యాభై ఐదు ఎకరాలకి సంవత్సరానికి మూడు కోట్లు అయితే వస్తాయి, ఈజీగా వస్తాయి, ఖర్చులు బొంగ.
ఈజీగా వస్తుంది సార్, కల్చర్ బాగుంది. ఉమ్, అవును సార్.
అంటే అప్పుడు దాదాపు ఒక ఇరవై లక్షలు మనము, ఇరవై లక్షల లోపు మనం వాళ్ళకి లీజుకి ఇచ్చినా మిగతా డబ్బులు మనకు వస్తాయి, అంతే కదా సార్?
ఉమ్, అవును సార్. అవును సార్. లీజ్కి ఇస్తే అంటే లీజ్ వాళ్ళు చేసుకుంటారు. ఇంకా మనం సొంతంగా పెట్టుబడి పెట్టుకుని మనం కానీ కల్చర్ చేసుకుంటే మన టైం బాగుండి కల్చర్ బాగొచ్చి రేట్లు ఎంత బాగున్నాయంటే మనకు ప్రాఫిటబుల్లే సార్.
ఆహా, ఓకే. పెట్టుబడి ఎంత అవుతుంది సార్ ఈ యాభై ఐదు ఎకరాలకి?
డెబ్బై ఐదు ఎకరాల కంటే సార్ ప్రజెంట్ ఇప్పుడు ఎక్కువ టైగర్లు పోతున్నారు. టైగర్లు అంటే ఎకరాకు ఒక ఐదు లక్షలు అవుతుంది సార్.
ఎకరానికి ఐదు లక్షలు.
ఉమ్, ఉమ్.
ఓకే.
ఎకరాకు ఒక ఐదు లక్షలు అవుతుంది. ఇంకా యాభై ఐదు ఇంటూ ఒక ఐదు లక్షలు అంటే యావరేజ్గా మనం ఇంకా మెయింటెనెన్స్, డీజిల్, పవర్, లేబర్ ఇవన్నీ ఎత్తుకుంటే ఒక ఆరు ఆరు లక్షలు వేసుకోవచ్చు సార్.
ఎకరానికి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే.
ఉమ్, దాని ప్రకారం మనం యాభై ఐదు ఇంటూ ఒక ఆరు లక్షలు దాని ప్రకారం అట్లా సెట్ చేస్తే ఇంచుమించు ఎంత అవుతుంది సార్?
ఓకే.
యాభై ఐదు ఎకరాలు అంటే దాంట్లో ఒక ఇరవై ఎకరాల కన్వర్షన్ కూడా అయ్యి ఉండదు సార్. మనం ఫస్ట్ చెప్పలేదు మీకు.
ఇరవై ఎకరాలు
కన్వర్షన్ కూడా అయిపోయి ఉండదు.
అంటే?
కన్వర్షన్ అంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ పరంగా ఏమన్నా చేయాలంటే కన్వర్షన్ చేయాలి కదా సార్ ల్యాండ్.
అవును అవును,
అందుకోసం ఏంటంటే ఏమన్నా మనం ఏమన్నా ఫ్యాక్టరీ పెట్టుకోవాలనుకున్నా చేస్తుంది ఇరవై ఎకరాల కన్వర్షన్.
కన్వర్షన్ చేస్తుంది. చేసి చేసుంటే మంచిదే కదా ఇంకా.
మంచిదే సార్ సార్ కొన్న వాళ్ళకి బెనిఫిట్ అన్నమాట.
ఓకే ఓకే. ఈ ల్యాండ్కి సముద్రం ఏమైనా ఉందా దగ్గరలో?
అదే సార్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో ఉంది. వన్ కిలోమీటర్.
ఒకటిన్నర వన్ వన్ ఈ ల్యాండ్కి ఒక కిలోమీటర్ సము సముద్రం ఉంది.
అవును సార్, అవును సార్.
ఆ సముద్రం పేరేంటి సార్?
సముద్రం ఇది
సముద్రానికి పేర్లు ఉంటాయి కదా. సరే, పేరు లేదు.
మనకు సార్ ఇప్పుడు ఇక్కడి నుంచి వస్తుంది కదా టోటల్గా కోస్టల్ ఏరియా, ఆ సముద్రమే సార్ అది కరెక్ట్గా పేరంటే.
ఓకే సార్. ఆ సముద్రం ఉన్న విలేజ్ పేరేంటి?
అక్కడ రెండు ఉన్నాయి సార్, కొండూరుపాలెం ఒకటి,
Kondurupalem. Okay, next sir?
Anjalipuram.
Anjalipuram.
ఉమ్, అట్లా ఉన్నాయి సార్.
Okay. సో కొండ ఈ రెండు పేరు విలేజ్ పేరు చెప్తే సముద్రం ఉంటుంది అక్కడ, అంతే కదా?
అవును సార్, అవును సార్, అవును సార్,
ఓకే. ఒక ఎకరం పదకొండు లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే నెగోషియబుల్ ఉంటుంది.
అవును సార్. ఇది బంగాళాఖాతం అనుకుంటా సార్, బంగాళాఖాతం ఇది అవుతుంది అనుకుంటా.
Okay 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 okay.
Um.
So okay sir, me valuable టైంని నాకు కేటాయించినందుకు thank you, thank you very much sir.
Okay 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 thank okay thank you, good night sir.
Good night sir. Good night. Bye.